అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ వీడియో రాయలసీమ స్పెషల్ అలసంద వడలు, అందులోకి ఎర్ర కారం. తయారీ విధానం చూద్దామండి. సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇప్పటి వరకు మీరు ఈ టేస్ట్ చూడకపోతే ఒక్కసారి నేను చెప్పిన విధంగా తయారు చేయండి. ముందుగా అయితే ఎర్రకారం తయారు చేసుకుందామండి. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎండుమిర్చిని శుభ్రం చేసి పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ నానబెట్టుకున్నటువంటి ఎండుమిర్చి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక్క టమోటో కట్ చేసి వేసుకోవాలి. రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి మిక్సీకి మెత్తగా ఇలా వేసుకోవాలి. మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి ఎర్రకారము ఇలాగనే ఉపయోగించుకోవచ్చు. లేదు మనకి కొంచెం పచ్చివాసనగా ఉంది అనుకుంటే పోపు కూడా పెట్టుకోవచ్చండి. పోపు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పోపు కోసము ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తరువాత కాస్త కరివేపాకు వేసుకొని ఈ పోపుని మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి కారంలో కలుపుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి. అప్పుడే కారంలో పోసినట్లయితే ఆ పచ్చి వాసన లేకుండా ఉంటుంది. చక్కగా మొత్తం కలిపి పక్కన పెట్టుకుందాం. ఇలా తయారు చేసినటువంటి ఎర్ర కారము ఈ వడలోకే కాదండి, ఇడ్లీ, దోశ అన్నిటికీ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే నేను కారం తయారు చేసి పక్కన పెడుతున్నాను. తరువాత అలసంద వడల కోసము ఇందులో రెండు మూడు రకాలుగా ఉంటాయండి. గుండుగా ఉండేటివి అవి గుగ్గుళ్ళు తయారు చేసుకునే దానికి బాగుంటాయి. బద్దపప్పు తీసుకుంటే వడ తయారు చేసుకునే దానికి చక్కగా ఉంటుంది. ఎనిమిది గంటలు నానిన తరువాత శుభ్రంగా కడిగి గాలించి రాళ్ళేమీ లేకుండా మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు నుంచి నాలుగు వరకు ఎండుమిర్చి, కొన్ని అల్లం ముక్కలు, మూడు పచ్చిమిర్చి తుంచి వేసుకోవాలి. ఇవన్నీ సన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము మిక్సీకి వేసిన తర్వాత పిండిలో కూడా డైరెక్ట్గా కలుపుకోవచ్చు. ఇలా వేసామనుకోండి తీయకుండా చక్కగా తింటారు మరియు వడ కూడా రుచిగా వస్తుందండి. కాస్త జాగ్రత్తగా పప్పు అనేది వాటర్ లేకుండా వేసుకోవాలి. పప్పు లూజుగా వస్తే వడ రాదండి. రుచికి తగినంత ఉప్పు వేసి మిక్సీకి కొంచెం పలుకుగా వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసి పెట్టుకున్నటువంటి పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగిలిన పప్పుని కూడా నేను రెండోసారి కూడా వేస్తున్నానండి. రెండోసారి వేసేటప్పుడు కూడా వాటర్ అవసరం లేదండి. వాటర్ లేకుండానే ఈ పప్పును వేసి దీనికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి అవన్నీ ముందు ఆయిల్లో వేసాము, సరిపోతుందండి. చక్కగా మిక్సీకి కొంచెం పలుకుగా వేసుకొని ముందు తీసి పెట్టుకున్నటువంటి గిన్నెలో ఈ పిండిని కూడా తీసుకుంటే సరిపోతుంది.
ఈ పిండిలో ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఒక స్పూను జీలకర్ర వేసి చక్కగా మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు ఎందుకు వేయట్లేదంటే అలసంద వడలు అనేవి ఈ ఫ్లేవర్ తగ్గిపోతుంది అవి వేస్తే, అందుకని నేనైతే వేయను. మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు చక్కగా. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కచాపచాగా మొత్తం ఒక్కసారి దబదబ కలపకుండా నిదానంగా కలుపుకోవాలండి, లేదంటే పిండి లూజ్ అయిపోతుంది. ఇలా మీకు అలవాటుంటే అరచేతిలో తట్టి హోల్ పెట్టి వేడి వేడిగా ఉండే నూనెలో వేసుకోవాలండి. లేదంటే తడి క్లాత్ మీద కానీ ప్లాస్టిక్ పేపర్ మీద కానీ ఏదైనా మీ వీలుని బట్టి మీరు చక్కగా రౌండ్గా వడలు తయారు చేసి ఆయిల్లో వేసిన వెంటనే ఇలా పైకి రావాలండి. లేదంటే మనకి ఆయిల్ పట్టేస్తుంది వడ అనేది. ఇవి వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా అన్నీ ఒకే రంగులో వస్తాయండి. లేదంటే కొన్ని ముందు రంగు మారిపోతాయి, కొన్ని అట్లాగనే ఉండిపోతాయండి. ఒకదాని తర్వాత ఒకటి చక్కగా రౌండ్గా వేసిన తర్వాత వేసిన వెంటనే కాకుండా రెండు మూడు నిమిషాలు అటువైపు ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా గరిటెతో ఇటువైపు తిప్పుకుంటే చూడండి మీడియం ఫ్లేమ్లోనే ఎంత చక్కగా ఎంత మంచి రంగు వచ్చినాయో. ఇలా రెండు వైపులా మంచి రంగు వచ్చిన తరువాత గరిటె సహాయంతో ఈ వడలన్నీ తీసుకోవడమే. కొంతమంది వడలు అంటే మినపప్పుతోనే తయారు చేసినవి వడలు, అదే రుచి తెలిసి ఉంటుందండి. చాలామందికి ఈ అలసంద వడల రుచి తెలియదండి. తెలియని వాళ్ళు చక్కగా ఈ వీడియోని చూసి ఈ అలసంద వడలు తయారు చేసుకొని అందులోకి ముందుగా తయారు చేసినటువంటి ఎర్ర కారం సూపర్గా ఉంటుందండి. నాటుకోడి పులుసు కానీ బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.